హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు ఆ, ఈ వీడియోని లాస్ట్ వరకు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి సార్. ఇది వచ్చేసి ఒక మామిడి తోట, మొత్తము నాలుగు ఎకరాలన్నారండి. మ్, నాలుగు ఎకరాలు బంగినపల్లి. ఇది వచ్చేసి మనకి ఆ, అడ్డు రోడ్ నుంచి జీకొండూరు, జీకొండూరు నుంచి మన కందులపాడు అడ్డు రోడ్డు వచ్చి వెలగలేరు రోడ్డుకి వస్తుంటే వెలగ కందులపాడు అడ్డు ఆ, ఆ, ఎక్స్ రోడ్లో ఉంటుందండి ఇది. ఇది మొత్తం మా మామిడి తోట చూశారు కదా. ఇదంతా ఇది ఈ పట్టా కట్టున్న వారికి ఈ తోట అమ్మటానికి వచ్చిందండి. ఇది వచ్చేసి ఎకరం అరవై ఐదు లక్షలండి. అ- అరవై ఐదు లక్షలు ఎకరం, మొత్తం నాలుగున్నర ఎకరాలు ఉంది. ఇది రోడ్డు డొంక రోడ్డు ఉంది, ఒక కిలోమీటర్ వరకు డొ- డొంక రోడ్డు ఉంది, మిగిలిందంతా తారు రోడ్డే. ఆ, అర కిలోమీటరే ఉంటుంది, కిలోమీటర్ ఉండదు. అర కిలోమీటర్ వరకు మీకు ఆ, డొంక రోడ్డు అనమాట. మామిడికాయ కోత కూడా చా- కాపు కూడా బాగానే కాసింది, పెద్ద చెట్లే చూశారు కదా. ఇవన్నీ మాడతాడు. ఇందులోనే వీళ్ళు కోళ్ళు కూడా పెంచుతున్నారు. అటువైపు షెడ్ ఉంది. ఇందులో ఇక్కడే వీళ్ళు కా ఫ్యామిలీ కూడా ఉంటున్నారు. చుట్టూతా చూడొచ్చు. ఇదంతా కందులపాడు అడ్డు రోడ్లో, అడ్డు రోడ్డుకి ఒక కిలోమీటరు, తార్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనమాట. రాజధానికి జస్ట్ ఒక fifteen fifteen to eighteen kilometres లోపల ఉంటుంది. ఓకే, చూశారు కదా, అది చూడండి. మామిడి తోట అయితే ఒక పదిహేను సంవత్సరాల ప పైనే ఉంటుంది ఈ తోట. అది రసాలు చూశారు కదా, రసం చెట్టు కాపు కూడా బాగానే ఉంది. ఇది బంగినపల్లి, బంగినపల్లి ఈ కాయలు కమ్మేశారు ఆల్రెడీ. కాయలు ఒక కోత కూడా అయిపోయింది. దీంట్లో ఓ బోరు కూడా ఉన్నట్టుంది, ఓ బోరు ఉంది, చుట్టూతా ఫెన్సింగ్ ఉంది. తర్వాత ఇటు వచ్చేసి మీకు టేక్ చెట్లు కూడా ఉన్నాయండి, చూడండి. ఇది అదిగో అవి టేక్ చెట్లు ఉన్నాయి చూడండి. ఆ టేక్ చెట్ల వరకు అవి టేక్ చెట్లు కూడా ఇందులో. ఓకే, చూసారుగా ఇక బంగినపల్లి కాయలు. ఓకే, ఇదైతే సేల్కి వచ్చింది. అక్కడ చూడండి మోటార్ కూడా ఉంది. అది అది మోటారు. ఆల్రెడీ మీకు కోళ్ళు కూడా పెంచుతున్నారు ఇందులో. చూశారు కదా. ఈ మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. పూర్తి వివరాలు మేము తెలియజేస్తాము. Thank you very much.